తెలుగు రాష్ట్రాల్లోని ఉద్యాన తోటల్లో తెల్లదోమ తెగులు ఆందోళన కలిగిస్తోంది. ఫ్లోరిడా నుంచి వలస వచ్చిన ఈ తెల్లదోమ ఆంధ్రప్రదేశ్లోని ఉభయ గోదావరి జిల్లాల్లో విస్తరించి అక్కడి నుంచి తెలంగాణ రాష్ట్ర సరిహద్దులోకి ప్రవేశించింది. ఈ తెల్లదోమ పట్ల రైతులు అప్రమత్తంగా ఉండాలని ఉద్యాన, ఆయిల్ ఫెడ్ అధికారులు స్పష్టం చేస్తున్నారు. తక్షణమే తెగులు నివారణకు చర్యలు తీసుకుంటే సత్ఫలితాలు అందుతాయని సూచిస్తున్నారు. ఇప్పటికే తెల్లదోమ తీవ్రతను గుర్తించేందుకు ఆయిల్ ఫెడ్, ఉద్యాన శాఖ అధికారులు ఆంధ్రప్రదేశ్కు సరిహద్దు ప్రాంతాలైన తెలంగాణలోని అశ్వారావుపేట, దమ్మపేట, ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలాల్లో రెండు రోజుల పాటు విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా పామాయిల్తో పాటు కొబ్బరి, జామ వంటి ఉద్యాన తోటల్లో తెల్లదోమ తెగులును గుర్తించారు. నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను రైతులకు వివరించారు.
ఆరుగాలం కష్టపడే రైతన్నకు అడుగడుగునా అడ్డంకులే. ఇంతకాలం స్థానికంగా వచ్చే తెగుళ్లు, పురుగుల నుంచి పంటను కాపాడుకోవటానికి అష్టకష్టాలు పడుతున్న రైతులకు ఇప్పుడు ఫ్లోరిడా నుంచి తెలుగు రాష్ట్రాల్లోకి ప్రవేశించి తెల్లదోమ కొత్త గుబులును పుట్టిస్తోంది. అమెరికా సంయుక్త రాష్ట్రాలను వణికించిన సర్పిలాకార దోమ ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రంలోని కొబ్బరి, పామాయిల్ తోటలను పట్టిపీడిస్తోంది. అమెరికా, ఫ్లోరిడాలో కూరగాయ పంటల్ని పీడించి అక్కడ రైతులను వణికించిన ఈ సర్పిలాకార తెల్లదోమ ఇప్పుడు తెలుగు రాష్ట్రాలను వేధిస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట, దమ్మపేట మండలాల్లో ఎక్కువగా పామాయిల్ సాగు చేస్తున్నారు రైతులు. మిగతా పంటల కన్నా పామాయిల్ సాగు తేలికగా ఉండటం, దొంగల భయం గానీ చీడపీడల సమస్య గానీ లేకపోవటం, ఫ్యాక్టరీ అందుబాటులో ఉండటం, ఇలా అన్ని రకాలుగా రైతులకు కలిసి రావటంతో పాటు ఆదాయం ఉండటం వల్ల ఎక్కువ మంది మొగ్గు చూపారు. అయితే ఇంతకాలం హాయిగా ఉన్న రైతుల్లో తెల్లదోమ కొత్త గుబులు పుట్టిస్తోంది. ఉభయ గోదావరి జిల్లాల్లో కొబ్బరి, ఆయిల్ ఫామ్ తోటల్ని పీల్చేస్తోంది ఈ తెల్లదోమ. అరటి, ఇతర తోటల్ని ఆశిస్తోంది. ఉత్తర, దక్షిణ కోస్తా జిల్లాల్లో మొక్కజొన్నకు తీవ్ర నష్టం కలిగిస్తోంది. ఉష్ణోగ్రతలు పెరిగే కొద్దీ ఈ దోమ ప్రభావం మరింత పెరుగుతోంది. ప్రాంతాల వారీగా విస్తరిస్తూ రైతులకు వందల కోట్లలో నష్టం కలిగిస్తోంది. తిత్లీ ప్రభావంతో రాష్ట్రంలో గతేడాది పదకొండు లక్షల వరకు కొబ్బరి చెట్లు నేలకూలాయి. మిగిలిన కొబ్బరి తోటలను తెల్లదోమ నాశనం చేస్తోందని రైతులు ఆవేదన చెందుతున్నారు.
అమెరికాలోని ఫ్లోరిడాలో మొదట సర్పిలాకార తెల్లదోమ తెగులును రెండు వేల నాలుగులో గుర్తించారు. ఈ తెగులు మన దేశంలోని తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లోని కొబ్బరి తోటలను ఆశించింది. ఈ విషయాన్ని ఆయా రాష్ట్రాల నిపుణులు రెండు వేల పదహారులో గుర్తించారు. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో తెల్లదోమ తెగులును అక్కడ శాస్త్రవేత్తలు రెండు వేల పదిహేడులో గుర్తించారు. అక్కడి నుంచి తెలంగాణ రాష్ట్రంలోని ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల్లోకి రెండు వేల పంతొమ్మిదిలో తెల్లదోమ తెగులు వ్యాప్తి చెందింది. ఇరవై రకాల పంటలపై ఈ తెగులు ప్రభావం ఉంటుందని శాస్త్రవేత్తలు స్పష్టం చేస్తున్నారు. మొక్క ఆకులపైనే కాకుండా ఇతర భాగాలపైన ఈ చీడ గుడ్లు పెట్టే ధోరణిని గుర్తించారు. ఆకుల అడుగు భాగంలో దళసరిగా ఉంటే సపోటా, మామిడి తోటల్లో ఈ చీడ ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. చాలా రకాల ఉద్యాన తోటల్లో ఈ పురుగు గుడ్లు పెట్టినప్పటికీ కొబ్బరి, ఫామాయిల్ మినహా మిగతా ఉద్యాన తోటలపై ఈ తెల్లదోమ తన జీవన చక్రాన్ని పూర్తి చేయలేకపోవటాన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు.
గత రెండు నెలల నుంచి పామాయిల్ తోటలో తెల్లదోమ అనేది బాగా ఇబ్బంది పెడుతుంది. మా పక్కన తోటలో అయితే మొత్తం నల్లగా చెట్ల కింద కట్టేసేసి దోమ చెట్లన్నీ నష్టపరిచింది. మేము నర్సరీ వాళ్ళని అడిగితే వాళ్ళు వచ్చి చూశారు. చూసి టెన్ థౌజండ్ పీపీఎం నీమ్ ఆయిల్ను ఒక కేజీ సర్పు ఫైవ్ హండ్రెడ్ లీటర్స్కి కలిపి స్ప్రే చేయమన్నారు. చేశారు, కొద్దిగా పర్వాలేదు, ఆగింది అక్కడికి. అయితే ఖర్చు ఎక్కువ అయిపోతుంది, కొట్టడానికి చెట్లు బాగా పైన ఉండటం వలన పవర్ స్పేర్కి వెళ్ళట్లేదు. ఆ ట్యాంక్ అయ్యి తీసుకొచ్చి చేయాల్సి వస్తుంది, కొద్ది ఖర్చు ఎక్కువ అవుతుంది, మరి తప్పదు. దీనికి తోడు గత సంవత్సరం ఈల్డింగ్ బాగా తక్కువ వచ్చింది పామాయిల్కి. ఎనిమిది టన్నులు ఏడు టన్నులు కాడికి వచ్చింది, ఏటా పది పన్నెండు టన్నులు వచ్చేది. లాస్ట్ ఇయర్ దానికి తోడు పురుగు ఒకటి ఆకులన్నీ తినేసి ఈనెలు ఒకటే మిగిలాయి, దానివల్ల తగ్గిపోయింది అన్నారు. ఈ సంవత్సరం చూస్తేనేమో దానికి తోడు ఈ తెల్లదోమ ఒకటి తగులుకుంది, మొత్తం ఆకులన్నీ తినేసేసి నల్లగా మసిబారిపోతున్నాయి. దానికి వేరే పురుగు మందులు కూడా కొట్టాము. దానికి తోడు నీమాయిల్ కొట్టమన్నారు, నీమాయిల్ కూడా స్ప్రే చేసాం. ఇది ఏం సార్, ఇది ఎక్కడి నుంచి వస్తుంది, దేని వల్ల వస్తుంది అని అడిగితే, ఇది ఇక్కడది కాదమ్మా, వెస్ట్ గోదావరి నుంచి వచ్చింది. ఆ వెస్ట్ గోదావరిలో కొబ్బరి తోటల గట్లకి బాగా ఇబ్బంది పడేది, కొబ్బరి చెట్లు తేవడం వలన దేని గురించి వచ్చిందో వచ్చింది ఇక్కడికి. కొబ్బరి చెట్లు కూడా అలాగే కొబ్బరికాయలు ఆకులు మొత్తం నల్లబారిపోతున్నాయి, నల్లబారిపోయి ఆ చెట్టు ఎండిపోయినట్టు అయిపోతుంది. ఈ మందు కొట్టాక అలాగ ఆగింది, కొత్తగా రావట్లేదు, ఆకులు అలాగే ఉన్నాయి, నల్లగా ఉన్నాయి. మరి దీనికి గవర్నమెంట్ ఏదన్నా నయమయ్యేది ఏదన్నా ఉంటే అది సబ్సిడీ మీద ఇప్పిస్తే రైతులకు కొద్దిగా బాగుంటుందని ఆశిస్తున్నాం.
ప్రస్తుతానికి ఈ తెల్లదోమ ఉధృతి కొద్దిగా పెరుగుతూ ఉన్నట్టు అనిపిస్తుంది బాగా.
దాని గురించి ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ నీమ్ ఆయిల్ స్ప్రే చేయమంటున్నారు. దానిలో సర్ఫ్ కలిపి చేస్తున్నాం. ఈ చేయటం వల్ల ఇది కొంచెం అరికట్టినట్టు ఉంటుంది. కానీ కానీ ఏదైనా కొద్దిగా రాకుండా ముందు జాగ్రత్త చర్యలుగా ప్రభుత్వం ఏదైనా చేస్తే నమ్మ నీమ్ ఆయిల్ కానీ, సర్ఫ్ కానీ, ఎల్లో గమ్ స్టిక్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా సబ్సిడీ మీద ప్రొవైడ్ చేయగలిగితే బాగుంటుంది.
తెల్లదోమ ఇరవై ఐదు మిల్లీమీటర్ల శరీరాకృతిలో తెల్లటి రెక్కలు, వాటిపై గోధుమ వర్ణపు చారలు కలిగి ఉంటుంది. సాధారణ తెల్లదోమ కంటే సర్పిలాకార తెల్లదోమ కొంత పొడవుగా ఉంటుంది. ఈ దోమ ఆకుల అడుగు భాగాన నడిమి ఈనె సమీపంలో గుడ్లు పెడుతూ ఉంటుంది. చీడ ప్రభావాన్ని బట్టి ప్రతి ఆకుపై పదమూడు నుంచి ముప్పై గుడ్ల వరకు గుర్తించొచ్చు. ఈ దోమ గుడ్లు పెట్టేటప్పుడు చుట్టూ మైనం వంటి పదార్థాన్ని విడుదల చేస్తుంది. ఈ పదార్థం గుడ్లు పొదిగే వివిధ దశల్లో ఇతర జీవి నుంచి రక్షణ కలిగిస్తుంది. తెల్లదోమ ఎదిగిన దోమలు ఆకుల నుంచి ఎక్కువ రసాన్ని పీల్చుతూ నష్టాన్ని కలుగజేస్తాయి. ఈ దోమకు అవసరమైన దానికంటే అధిక రసాన్ని పీల్చటం వల్ల ఎక్కువగా ఉన్న రసం అదే మొక్క కింద ఆకుల మీద లేదా ఇతర మొక్కల ఆకులపై పడుతుంది. వాతావరణంలో ఉండే ఇతర శిలీంధ్రాలు ఆకర్షించబడి వాటి మీద వృద్ధి చెంది నల్లటి మసిపూతను కలుగజేస్తుంది. దీని మూలంగా ఈ ఆకులపై నల్లటి మసిపొర ఏర్పడి ఆకులు మొక్కల ఎదుగుదల ఆగిపోతుంది. చివరకు మొక్క ఆకులు ఎండి మొక్క సైతం ఎండిపోతుంది. ఈ చీడ ప్రభావం నామమాత్రమే అయితే మొక్కల ఆకులపై నల్లటి మసి ఏర్పడి మొక్క చనిపోయే ప్రమాదం ఉంది. తెల్లదోమ నలభై మూడు కుటుంబాలకు చెందిన నూట పదమూడు రకాల పంటలకు నష్టం కలిగిస్తుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఉద్యాన పంటలే కాకుండా కరివేపాకు, ఆకుకూరలు, మొక్కజొన్న తదితర పంటలను ఆశిస్తుంది.
పామాయిల్ తోటలకు వ్యాప్తి చెందుతున్న సర్పిలాకార తెల్లదోమ వల్ల రైతులు గత నెల రోజుల నుంచి తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ఇంతకాలం ఇతర దేశాలకు, రాష్ట్రాలకు పరిమితమైన ఈ దోమ గత రెండు నెలల నుంచి తెలంగాణకు వ్యాప్తి చెందినట్లు ఉద్యాన శాఖ శాస్త్రవేత్తలు గుర్తించారు. దీంతో ఈ సాగు చేసే రైతులను అప్రమత్తం చేయడానికి అవసరమైన ముందస్తు చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం పామాయిల్ తోటలపై ఆశిస్తున్న సర్పిలాకార తెల్లదోమ నివారణ కోసం ఓ ఉద్యమమే జరుగుతోంది. తెల్లదోమ నివారణకు రసాయనిక మందులు వాడవద్దని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. సహజ పద్ధతుల్లోనే తెల్లదోమను నివారించవచ్చు అంటున్నారు.
రసాయన మందుల పిచికారీతో ఈ పురుగు నియంత్రణ సాధ్యం కాదు. ఉధృతి మరింత పెరుగుతుంది. సహజ నియంత్రణ చర్యలే చేపట్టాలి. కందిరీగ జాతికి చెందిన ఎన్కార్సియా గోడెలోపి అనే పరాన్నజీవి ఈ తెల్లదోమను నియంత్రిస్తుందని పరిశోధనలో తేలింది. ఒక లీటరు నీటిలో ఒక మిల్లీలీటర్ వేప నూనె, ఐదు గ్రాముల రిన్ పౌడర్ని కలిపి పిచికారీ చేయటం ద్వారా తొంభై ఏడు శాతం చీడపీడలను సమర్థవంతంగా నియంత్రించవచ్చంటున్నారు అధికారులు. రిన్ సర్ఫ్ మైనం పదార్థాన్ని కరిగించే గుణం కలిగి ఉండటం వల్ల ఈ దోమ పిల్ల దశలోనే బయటపడేటట్లు చేస్తుంది. ఈ విధంగా బయటపడిన అన్ని దశల మీద వేప నూనె ద్రావణం సమర్థవంతంగా పనిచేసి ఈ కీటకాల నిర్మూలనకు దోహదం చేస్తున్నట్లు వెల్లడైంది.
రెండు నెలల మంటి బాగా ఈ మాడిపోతుంది ఆకు అని చూస్తే దానికి తెల్లదోమ అని చెప్పారండి. ఆ తెల్లదోమకి ఈ నర్సరీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తేనే వాళ్ళు వచ్చి పదివేల పవర్ వేప నూనె కొట్టమని అన్నారు. కొంతమంది కొట్టారండి, కొంతమంది ఇంకా కొట్టలేదు. చెట్లు ఎదిగిపోయి కొట్టడానికి బాగా ఇబ్బందికరంగా ఉంది. దీనికి గవర్నమెంట్ ఏదన్నా తీసుకొని నిర్ణయం కొద్దిగా రైతులకి మేలు చేస్తే బాగుంటుందని ఆశిస్తుంది. దోమ తెల్లగా ఉంటుందండి, బాగా చెట్టుకి భారీ నష్టం చేస్తుంది, ఉండే చిన్నగైనా కానీ అది చట్నీ బాగా నల్లగా మాడిపోతుందండి బాగా. దీనివల్ల చాలా రైతుకి ఇబ్బంది అవుతుంది. నిరుడు గత సంవత్సరమే బాగా లాస్ అనుకుంటే రేటు అందుట్లో తగ్గిపోయింది. తర్వాత నిరుడు ఏ టన్నులు ఎనిమిది టన్నులు కూడా అయ్యేది కాదండి ఎకరానికి. అంతకుముందు పద్నాలుగు, పన్నెండు, పదమూడు అయ్యేది. ఇప్పుడు బాగా తగ్గిపోయింది అనుకుంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకా తగ్గిపోయేలాగా ఉంది. రైతుకి చాలా నష్టం చేస్తుందండి ఇది.
మాది ఒక పది ఎకరాలు కౌలుకు తీసుకుని జామ తోట చేస్తున్నామండి. దానికి ఈ మధ్యలో తెల్లదోమ అనేది పడి కాయ అంతా బ్లాక్ స్పాట్ వచ్చేసి చెట్టు నలుపు ఆకులు వచ్చేసి చాలా ఇదిగా ఉంటుందండి. దానికి ప్రభుత్వం వారు ఏదన్నా కొంచెం మేము ఈ మధ్య వేప నూనెలు గేప నూనెలు ఏమైనా కొట్టామండి. అవి కొడితే కూడా కంట్రోల్ రావట్లేదు. ప్రభుత్వం వారు ఏదన్నా స్పందించి మాకు ఏదన్నా హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాం.
తెల్లదోమ సోకిన తర్వాత నివారణ చర్యలు తీసుకోవటం కంటే రైతులు ముందే జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చీడల ప్రభావం ఉన్న ప్రాంతం నుంచి మొక్కలు తీసుకునే ముందు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. చీడ ప్రభావం లేని మొక్కలను ఎంచుకుని నాటుకోవాలి. పిచికారీ చేసిన తర్వాతనే నర్సరీ నుంచి మొక్కలను తీసుకోవాలి. వ్యాధి సోకిన ప్రాంతంలో రైతులు తప్పనిసరిగా వేప నూనె పిచికారీ చేసుకోవాలి. చీడ వ్యాప్తి చెందుతున్న ప్రాంతంలోని తోటలు, చీడ సోకని తోటలు, సోకని పరిసర ప్రాంతాల్లో ఉన్న తోటలకు సైతం వేప నూనె పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా పదివేల పీపీఎం వేప నూనె లేదా రెండు మిల్లీమీటర్ల రిన్ సర్ఫ్తో వేప నూనె కలుపుకుని వాడుకోవచ్చు.
సర్పిలాకార తెల్లదోమ అంటే ముఖ్యంగా ఆకు యొక్క కొబ్బరి మరియు పామాయిలు మరియు ఇతర ఉద్యాన పంటలు, అంతేకాకుండా మొక్కజొన్న ఇంకా వేరే పంటలు కూడా వచ్చే అవకాశం ఉంది.
ఈన వెనక భాగం వైపు, ఆకు వెనక భాగం వైపు ఈన పక్కన సర్పిలాకారంలో గుడ్లు పెడుతుంది కాబట్టి దీనిని సర్పిలాకార దోమ అన్నారు. దీని యొక్క తీవ్రత ఎలా ఉంటుందంటే ఆకు నుండి రసం పీల్చడం వల్ల ఆకు మీద విసర్జించిన పదార్థం మీద నల్లటి బూజు ఏర్పడి ఈ యొక్క ఆకులు కిరణజన్య సంయోగక్రియ జరగకుండా చెట్టు యొక్క దిగుబడి తగ్గిపోతుంది. అంతేకాకుండా చెట్టు కూడా క్షీణిస్తుంది. కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా రాని వాళ్ళు దీనికి నీమాయిలు మరి పదివేల పీపీఎంలో ఒక ఎంఎల్ తీసుకొని దానిలో ఒక లీటర్ నీటిలో ఐదు గ్రాముల సర్ఫ్ పొడి కూడా కలిపి మరి ఈ యొక్క మోతాదును మనం మన పంటకు వాడుకున్నట్లయితే మరి ముందే రాకుండా మనం నివారించడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వచ్చినటువంటి తోటల్లో ఈ సర్పిలాకార తెల్లదోమ వచ్చినటువంటి తోటల్లో ఇదే నీమాయిల్ను పదివేల పీపీఎం ఒక ఎంఎల్ ఒక లీటర్ నీటిలో మరియు ఐదు గ్రాముల రిన్ సబ్బు పొడిని కలిపి మనము పిచికారీ చేయవలసి ఉంటుంది. అంతేకాకుండా ఎల్లో కలర్ స్టిక్కర్స్ బోర్డు ఉన్నటువంటి వాటిని కూడా మనం వాడినట్లయితే ఈ యొక్క మరి తెల్లదోమ వాటికి జిగటుకు అంటుకొని మనం కొంతవరకు నివారించవచ్చును. అదే కాకుండా మరి మనం ఒక ఫంగస్ ఫంగస్ని మనము తీసుకుని వచ్చాము పెద్దవేగి నుండి. మరి ఆయిల్ ఫెడ్ వారు వాటిని అభివృద్ధి పరుస్తున్నారు. ఆ యొక్క ఫంగస్ను కూడా మనము మన స్ప్రే చేసినట్టయితే ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటికి స్ప్రే చేసినట్టయితే ఈ యొక్క ఫంగస్ ద్వారా కూడా ఆ యొక్క తెల్లదోమను నివారించడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రస్తుతం తెలంగాణ, ఏపీలో ఈ తెల్లదోమ వ్యాప్తి చెందుతున్నట్లుగా శాస్త్రవేత్తలు గుర్తించారు. మామిడి, జామ తోటలకు సైతం ఈ చీడ ప్రభావం వ్యాప్తి చెందే అవకాశముంది. అయితే ఫామాయిల్ పంటలకు సోకితే తీవ్ర నష్టం కలిగించే అవకాశముంది. సంబంధిత రైతులు దీని పట్ల ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఈ రకం తెల్లదోమ కనిపించిన వెంటనే తక్షణం సమీప ఉద్యాన అధికారులకు గాని, శాస్త్రవేత్తల దృష్టికి గాని తీసుకువెళ్లాలి. వారి సలహాల మేరకు అవసరమైన చర్యలు చేపట్టాలి.